జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? మనందరికీ తెలుసు ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఆస్తులు పంచకపోతే పిల్లలందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎలా ఉంటున్నారు, ఎలా గొడవలు చేసుకుంటున్నారు. ప్రతి ఇంట్లోనూ ఒక భాగవతంగా జరుగుతుంది, అవునా కదా? అందరి ఇంట్లో లేదా అది? ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో, ఆస్తులున్న ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఇదే పనిగా గొడవలు జరుగుతున్నాయి. చిన్న చెప్పమంటారా, మన పేరెంట్స్ ఉండంగానే ఆడపిల్లలకి ఏమి ఇవ్వాలో మగపిల్లలకి ఏమి ఇవ్వాలో కూర్చోపెట్టుకుని, నానా ఇది ఇంత ఉంది, ఇది ఎట్లా ఇస్తున్నాను, ఇలా పంచుతున్నాను, మీ అందరికీ అంగీకారంతో ఇలా చేస్తాను అని చెప్పండి. పెద్దవాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే, మనం ఉండంగానే ఏ ఆస్తి ఇస్తాం, ఏ ఆస్తి ఇస్తాం, రాసేసిన తర్వాత మన్ని పిల్లలు ఎవరు చూడరు, మన్ని పట్టించుకోరు, ఆస్తులు ఇచ్చిన తర్వాత వాళ్ళందరూ తేడాగా ఉంటున్నారు అని పెద్దవాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఎప్పుడూ అది తప్పండి. ఇదివరకు రోజుల్లో ఖచ్చితంగా అలాగే ఉన్నారు, ఇప్పుడు రోజుల్లో కూడా అలాగే ఉన్నారు. కానీ మిమ్మల్ని చూడకపోవడం దేవుడు ఎరుగు. మనం చనిపోయిన తర్వాత మన పిల్లలు వాళ్ళకు వాళ్లే కొట్టుకు చచ్చిపోయి కేసులు పెట్టుకుని గొడవలకు వెళ్ళి తగాదాలు పడి ఇబ్బందులు పడుతున్న రోజులు వస్తున్నాయి ఇప్పుడు. నిజమంటారా కాదంటారా? ఎందుకో చెప్తున్నాను అంటే, పిల్లల పెళ్ళిళ్ళు కాకముందే అక్కకి ఇంత కట్నం ఇస్తున్నాను, చెల్లెలకి ఇది ఇచ్చాను, నీకు ఇది ఇస్తాను, వాడికి ఇది ఇస్తాను అంటే ప్రతి ఒక్కళ్ళు భార్యలు రాకముందు భర్తలు రాకముందు ప్రతి ఒక్కళ్ళు మీరు చెప్పింది వింటారు. చక్కగా మేజర్లు అయిపోయిన తర్వాత ఎవరి సంతకాలు వాళ్ళకి చేయించేసి పేపర్లు రాయించేసి లాయర్ల చేత ఏ వీల్నామా ఎవరెవరికి ఏం రాస్తున్నారో మీరు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. చక్కగా వీల్నామాలు రాసి సంతకాలు పెట్టి మీ లాకర్లో పెట్టుకుని శుభ్రంగా ఒక lawyer కి హ్యాండ్ ఓవర్ చేసేసుకుని మీ జాగ్రత్తల్లో మీరు పడండి ఇక నుంచి అయినా పెద్దవాళ్ళు. ఇంకోటి చెప్పమంటారా, అలా చేయకపోగా మీ దారిని మీరు నన్ను చూడరేమో, ఆస్తులు రాస్తే ముందే నన్ను అలా చేయరేమో ఇలా చేయరేమో మీరు అనుకోవడం వల్ల రేపొద్దునన్న రోజు మీరు చనిపోయిన తర్వాత చనిపోయిన దగ్గర నుంచి ఖర్చు ఎవరు పెట్టుకోవాలి, ఎలా చేయాలి, ఎవరు భరించాలి, మనం ఎలా ప్రవర్తించాలి, అన్నయ్యకి ఎక్కువ వచ్చింది, తమ్ముడికి తక్కువ వచ్చింది, అసలు మగపిల్లలకే పంచినప్పుడు ఆడపిల్లలు మేమెవరు అని చెప్పి తల్లిదండ్రులు చచ్చిపోతే చూడటానికి రాని పిల్లలు కూడా ఉన్నారు, కాదంటారా? ఇంకోటి చెప్పమంటారా, ఈ రోజుల్లో ఆస్తులు అనేసరికి సమాన హక్కులు అనేవి ఒకటి వచ్చినాయి. ఆడపిల్లల దగ్గరికి వచ్చేసరికి మాకు కట్నం ఇస్తే ఏంటి, మాకు అది ఇస్తే ఏంటి, మీకు అప్పుల పాలైతే మాకేంటి, మా ఆస్తి మాకు పంచండి అని ఆడపిల్లలు అడుగుతున్నారు. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు కలిసి పోట్లాడుకుంటున్నారు. అసలు ఇదంతా లేకుండా మీ దారిని మీరు చక్కగా అందరికీ సపరేట్ చేసేసి ఆస్తులు పనిచేసి ఆ పాని సైలెంట్గా వెళ్ళిపోయారనుకోండి, ఈ కొట్టుకుంటాలు, చచ్చిపోవడాలు, చంపుకోవటాలు, ఒకళ్ళ గుమ్మాల్లోకి ఒకళ్ళు రాకపోవటాలు, కనీసం ఆస్తులు సెటిల్ అయిపోయి అమ్మేసుకున్న తర్వాత ఒకళ్ళొకళ్ళు మొహాలు గుమ్మాల్లోకి వస్తారు అంటే అసలు అలాంటి వాళ్ళు ఈ రోజుల్లో కనిపించట్లేదండి.
వాడింటికి వెళ్ళాల్సిన అవసరం నాకేంటి, దానింటికి వెళ్ళాల్సిన అవసరం నాకేంటి అనుకుంటున్నారు. కానీ మన అన్న, మన చెల్లెలు, మన అక్క బాధపడితే మనమే కదా బాధపడేదని ఎవరు అనుకోవట్లే. మీకు ఇంకోటి చిన్నది చెప్పమంటారా? ఎంత తెలివిగల వాళ్ళైనా ఆఖరికి మా అత్తగారు మా మామగారు చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళకి పెద్ద పేరు. మా మామగారు తండ్రి గారి ఆస్తి మేము ఈ రోజు వరకు పంచుకోలేదు. ఎన్ని జనరేషన్లు అండి? మామగారు జనరేషను, మా మామగారు వాళ్ళ నాన్నగారి జనరేషను, వాళ్ళ తమ్ముళ్ళ జనరేషను, మా జనరేషను, మా పిల్లల జనరేషను వచ్చింది. మా ఆడపడుచుకు దాంట్లో వాటా ఉంది, మాకు వాటా ఉంది. ఏం లాభం? మా అత్తగారు మా మామగారు ఉండంగా సెటిలేట్ చేసినట్టే సెట్ చేసినట్టయితే బాగుండేది. ఈ రోజుకి చేయరు. వాళ్ళు ఏమంటారు ఇప్పుడు, మీరు బాగా పైకి వచ్చారు, మీరు బాగా సెటిల్ అయ్యారు, మీకు ఎందుకు ఆస్తులు మేమే పంచుకుంటాం, మాకు లేదు మాకు అది లేదు. అదే మా మామగారు మా అత్తగారు ఉండంగా కనుక వాళ్ళ మా నాన్నగారు ఆస్తులన్నీ సెట్ చేసినట్టయితే ఈరోజు అన్ని షాపులు ఒక ఆయనే కూర్చుని తిండు, ఒక ఆయనే అనుభవిస్తూ ఉండడు. ముగ్గురు మగపిల్లలు పుట్టినప్పుడు ఒక ఆయనే షాపులన్నీ తీసుకుని ఆయన ఒక్కడే అనుభవిస్తూ ఉంటాడు అక్కడ. ఏంటి మావయ్య గారు మా ఆస్తులు మాకు పంచండి, మా ఆడపిల్లకి ఇచ్చుకోవాలి, ఆ పిల్లలు కూడా పెద్ద అయిపోయి ముప్పై ఏళ్ళు వచ్చి ఇంకో నాలుగో జనరేషన్ కూడా వచ్చింది, ఏం చేయమంటారు? పెద్దవాళ్ళు చేసే చిన్న చిన్న తప్పులు తప్పులు అనుకోవాలో లేకపోతే వాళ్ళ మర్యాద ఇచ్చారు తమ్ముళ్ళకి ఇచ్చి పంచుకుంటాంలే అనుకున్నారో మనకైతే తెలియదు. కానీ ఈరోజు మనం చాలా కష్టపడాల్సి వస్తుంది వాళ్ళ చేతుల్లోంచి ఆస్తులు తెచ్చుకోవాలి అంటే. మరి అంతంత ఏరియాల్లో మెయిన్ రోడ్ల మీద స్థలాలు తీసుకొచ్చి ఒక ఆయన అనుభవిస్తుంటే మేమెవరూ తీసుకోలేకపోతుంటే మాకు ఎలా ఉంటుంది చెప్పండి? అందుకని ప్రతి ఇంట్లోనూ ఆస్తుల విషయంలో గొడవలు తగాదాలు అన్నీ ఉంటాయి. మేము ఈరోజు మాకిద్దరే మగపిల్లలు, ఖచ్చితంగా కూర్చోబెట్టాం. అన్నయ్య ఇది చేశాడు, వాడికి ఇది చదివించావు, నువ్వు ఇది చదువుకుంటున్నావు, నీకు ఇంత ఖర్చు అవుతుంది, దాని తర్వాత నీకు ఇది, నీకు ఈ ఇల్లు ఈ నీ లెక్క ప్రకారం నీ నీ వాస్తు ప్రకారం నీ పేరు ప్రకారం నీకు ఇది, నీ పేరు ప్రకారం వాడికి ఇది, ఇలా కూర్చోపెట్టి అన్నదమ్ములిద్దరికీ బాండింగ్గా మనం చెప్తూ వస్తూ ఉంటే వాడికి బుర్రకెక్కుతూ ఉంటుంది. ఇప్పుడు మనని వాడు ఎదిరించడానికి ఉండదు, మన ఇదెందుకు నాకు ఇచ్చావు, వాడికి ఎందుకు అది ఇచ్చావు అని చెప్పి వాడు మన క్వశ్చన్ చేయడానికి ఉండదు. వచ్చిన పెళ్ళం కూడా మూసుకుని కూర్చుని తీసుకుంటుంది. భార్యలు వచ్చిన తర్వాత పెట్టి మనం అప్పుడు వీలునామాలు రాస్తే వాళ్ళ ఆయన ఏం ఎక్కువ చేశాడు, ఆయన పెళ్ళం వచ్చి మీకు ఏమైనా ఎక్కువ చేస్తుందా? చా చాకరీ చేసేదేమో నేను నా భర్తను, ఆస్తులు ఇచ్చేదేమో వాళ్ళకి ఇస్తారా మీరు? ఆడపిల్లలు ఏమొస్తున్నారు మాలాగా అప్పులు చేసి మీరు ఏమైనా హాస్పిటల్లో దూరితే ఆ హాస్పిటల్లో అప్పులు ఏమైనా ఆడపిల్లలు వచ్చి తీరుస్తున్నారా? మేము హాస్పిటల్లో పెట్టిన అప్పులు పెట్టుకోవడం ఏంటి, ఆడపిల్లలు వచ్చి ఆస్తులు పట్టుకెళ్ళడం ఏంటి? ఇన్ని మాటలు వస్తాయండి. పెద్ద వయసులో చక్కగా ఇలాంటి మాటలు మీరు ఏం అనిపించుకోమాకండి. చక్కగా నవ్వుతూ ప్రశాంతమైన జీవితం ఎలా గడపాలో ఆలోచించుకోండి. పిల్లలకి పెళ్ళిళ్ళు కాకముందే మీకేమున్నాయో చెప్పండి. అన్నయ్యకి తీస్తాను, తమ్ముడికి తీస్తాను, అక్కకి తీస్తాను రా, చెల్లెలకి తీద్దాం. వాళ్ళు ఒక్కొక్క కొంత ఎక్కువ మంది కొంత తక్కువ మంది ఎలా ఉన్నా ఎలా పంచాలో ఆలోచించుకుంటూ ఉండండి. అంతేగాని గొడవలకి పోయి మీరు చనిపోయిన తర్వాత మీ ఆస్తులన్నీ పిల్లలు కొట్టుకుని రోడ్డు పాలయ్యి ఎవడూ తీసుకోకుండా అలా రోడ్డు మీద ఉండిపోతున్నాయి. ఇప్పుడు మీ అందరికీ you YouTube తరపున ఒకటి చెప్తాను. అందరూ తెలివైన వాళ్ళే, నేను తెలియగలదానని నేను ఎవరికీ చెప్పట్లేదండి. మనం చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. ఒక ఆస్తి గొడవ వచ్చిందనుకోండి, అన్నదమ్ములు ఇద్దరికి కానీ అక్క తమ్ముడికి కానీ వచ్చిందనుకోండి, ఒకటే చేయండి, ఒరే కోర్టుకి వెళ్తే వెళ్ళు, ఇబ్బంది ఏం లేదు, ఎవరికి వస్తే వాళ్ళు తేల్చుకుందాం. అప్పటిదాకా ఆస్తిని అలా ఉంచకుండా ఒక తోట రూపంలోనో లేకపోతే ఒక చెరువుల రూపంలోనో లేకపోతే ఒక పొలం వేసుకోవడమో లేకపోతే ఒక షాపులో అద్దెకిచ్చుకోవడమో చేసుకుందాం. నీకొస్తే నువ్వు తీసుకో, అప్పటి నుంచి వచ్చిన రెంటు నాకు వచ్చిందా నేను తీసుకుంటాను. ఇంతకు తప్ప మనం అనవసరంగా రోడ్డు మీద మూడో వాడికి వదిలేసేసి మనం ఆ ఆస్తిని ఆ ప్రాపర్టీని నాశనం చేసుకోమాకండి. ఒక నిమిషం ఒక మూడో మనిషి తీసుకెళ్ళి కాంప్రమైజ్ అయ్యి ఆస్తిని రోడ్డు పాలు అవ్వకుండా, ఎంతోమంది ఆస్తులు రోడ్డు చివరంతా మా అన్నదమ్ములు కొట్టుకున్నామండి, ఇది మాదే ఆస్తి వదిలేసుకున్నామండి, అదేదో గొప్పలాగా చెప్పుకుంటున్నారు. అది గొప్ప కాదండి. దయచేసి ఆలోచించుకోండి. ఆలోచించుకుని చేసేటప్పుడు పని చాలా జాగ్రత్తగా చేయండి. పిల్లలకు ఆస్తులు పంచేటప్పుడు ఖచ్చితంగా చెప్పండి, మనం చచ్చిపోయిన తర్వాత వచ్చి ఏంటి బలానా వాళ్ళ పిల్లలు ఏంటి రోడ్డు ఎక్కి అలా కొట్టుకుంటున్నారు, ఆస్తి కోసం ఇలా చేస్తున్నారు, ఆడపిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు, మగపిల్లలు మగపిల్లలు ఇలా కొట్టుకుంటున్నారు, తోడుకోడళ్ళు ఇద్దరు కొట్టుకుంటారు, ఇంత ఇబ్బంది వస్తుంది. ఎప్పుడు చూడండి ఈ మగవాళ్ళేమో ముందు వెళ్ళిపోతారు, ఆడవాళ్ళు ఏజ్లు కాబట్టి తేడా కాబట్టి మిగులుతారు. అప్పుడు ఏమంటారు, నీ మొగుడు చేసిన దానికి మేము చేస్తున్నాం, నీ మొగుడు చేయబట్టి మేము ఇట్లా ఉంటున్నాం, మావయ్య గారు చేయబట్టి ఇలా తయారైంది మా మా కొంపంతా అని ఉన్న మిగిలిపోయిన వాళ్ళు ఇబ్బంది పెడుతుంటారు. కనుక దయచేసి పిల్లలకు ఆస్తులు పంచేటప్పుడు మీరందరూ పిల్లల పెళ్ళిళ్ళు కాకముందే ఒక నిర్ణయం తీసుకోండి. మన కుటుంబం రోడ్డున పడకూడదు, అందరిలాగా ఇబ్బంది పడకూడదు, మూడో మనిషి వచ్చి మన కుటుంబాల్లో పంచాయతీలు చెప్పకూడదు. మనం మనం ఒకటిగా ఉండాలి తప్ప కోర్టులకు పోయినా సరే ఒక మాట మీద ఉండి ఎవడికి వస్తే తర్వాత వాళ్ళే తీసుకోండి తప్ప అలా రోడ్డు మీద వదిలేయమాకండి. ఇంకో పని చేయండి, ఆ షాప్ ఉందనుకోండి, రెంట్కి ఇవ్వకుండా చేయటం, సీజ్ చేయించటం, పొలాలు చేయించడం, పోనీ వచ్చిన దాంట్లో ఇద్దరు చెరుసగం తీసుకుని ఆ పాడిని వచ్చినప్పుడు ఎవరికి వస్తుందో వాళ్ళకి ఆ రోజు తేల్చుకోండి తప్ప రోడ్డు పాలు చేసుకునే ఆస్తి ఇబ్బంది పడమాకండి. దయచేసి ఇలా చెప్పానని ఎవరు తప్పుగా అనుకోవద్దు. మీరు మనందరం చనిపోయిన తర్వాత మన పిల్లలు రోడ్డు పాలైపోయి చాలా చండాలంగా జనాలు చెప్పుకుంటున్నారు, ఇరే ఏంట్రా బలానా వాళ్ళ పిల్లలు ఎంత బతికాడురా ఆయన, ఇలా కొట్టుకుంటున్నారేంట్రా, ఇలా తన్నుకుంటున్నారేంట్రా, ఇలా పోట్లాడుకుంటున్నారేంట్రా అనుకుంటారు. కనుక ఒకళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా చెప్తుంటే వాళ్ళ సలహా పాటించండి. వాళ్ళని మీరు దగ్గరుంచుకుని వాళ్ళకి తగ్గట్టుగా మీ ఆస్తులు పంచుకోండి తప్ప ఇబ్బంది పడేటట్టుగా పిల్లలు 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 కొట్టుకునే విధంగా పెద్దవాళ్ళు చేయమాకండి. ఇదంతా చేస్తుంది పెద్దవాళ్ళే. పిల్లలకి తగాదా పెడుతోంది కూడా సొంత అమ్మా నాన్నలే అని నేనైతే ఖచ్చితంగా చెప్తానండి. ఎవరికి బాధ కలిగినా మనం మనం తగాదాలు పెట్టి మన పిల్లలకి మనం చనిపోతున్నాం. ఒక్క తగాదా కూడా పిల్లలకి పట్టకుండా చిన్నప్పుడు ఎంత పెంచుకొచ్చాము. ఒక చాక్లెట్ పెంచుకుంటే రే చిరసగం తీసుకోండిరా, ఎందుకు అన్నయ్యని ఇబ్బంది పెడతావు, తమ్ముడిని ఎందుకు ఏడిపిస్తావు అంటున్నాం. అదే ఆస్తుల దగ్గరికి వచ్చేసరికి మనం మన స్వార్థం కోసం మన ఏమైనా పిల్లలు చూడకపోతారా అని చెప్పి మనం వాళ్ళకి అంటగట్టేసిపోతే రేపొద్దున మనం రోడ్డు మీద పడతాం, మన కుటుంబం రోడ్డు మీద పడుతుంది, మన పరువు రోడ్డు మీద పడుతుంది. దయచేసి అలా ఏది జరగకుండా ఉండాలంటే పెద్దవాళ్ళు మారండి, పిల్లలకి తగ్గట్టుగా పిల్లలకు అనుకూలంగా ఉండేటట్టు చేసుకోండి. ఓకేనా? బాయ్ అండి.